దేవాని దివ్యవాక్యము ఇవిగా మాకు దొరికెను.
ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. మాంసం తెచ్చిన ముప్పు. నేటి ధ్యానము కొరకు నూట ఆరవ కీర్తన పదిహేనవ చరణమును చదువుకుందాం. వారు కోరినది ఆయన వారికిచ్చెను, అయినను వారి ప్రాణములకు ఆయన క్షీణత కలుగ చేసెను. కొన్నిసార్లు మనం అధికంగా కోరుకునే వస్తువులు లేక వ్యక్తులు మన నష్టానికి కారణమవుతారు. ఈ సూత్రం సాధారణంగా భౌతిక సంబంధమైన ఆస్తిపాస్తులకు మనం అన్వయించవచ్చు. కోరిన వాటిని మనం పొందుకున్న తర్వాత అవి మనల్ని స్వాధీనపరుచుకోవచ్చు, లేదా వాటిని పొందుకున్న తర్వాత మన పరపతి, మన గౌరవం మనము పోగొట్టుకోవచ్చు. కనుక అన్యాయంగా కోరరాని విషయాలను మనము కోరినప్పుడు ఈ సూత్రం వాటికి తప్పక అన్వయించబడుతుంది. ఒక ఇంటి ఆవరణలో ఒక చెట్టు ఉందంట. ఆ ఇంటి వారికి ఒక పెంపుడు కుక్క కూడా ఉంది. ఆ చెట్టు మీద నుంచి అప్పుడప్పుడు ఒక ఉడుత కిందకి దిగి అటు ఇటు తిరిగి మళ్ళా వెళ్ళిపోద్ది. ఒకరోజు ఆ ఉడతను ఆ ఇంటి వారి కుక్క చూసింది. ఉడత రాగానే మెరుపు వేగంతో దాని మీద పడి దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నించింది. అది పారిపోతుంటే వెంటపడి తరిమింది, మురిగింది. భయపడి ఆ ఉడత చెట్టుపైకి ఎక్కేసింది. ప్రతిరోజు ఉడత రావడం, ఈ కుక్క దాని మీదకి దుమకడం, దాన్ని పరిగెత్తించటం, అది చెట్టు ఎక్కేంత వరకు దాన్ని తరమటం ఈ కుక్కకు ఆటగా హాయిగా ఉండేది. ఇలా ఎన్నిసార్లు చేసినా కుక్క దానిని పట్టుకోలేకపోయింది. ఎందుకంటే కుక్క పట్టుకునే లోపే అది పారిపోయేది, చెట్టు ఎక్కేసేది. ఇదంతా ఆ ఇంటి యజమానుడు ప్రతిరోజు గమనిస్తూ ఉన్నాడు. ఇలా ఆరు సంవత్సరాలు జరిగిన తర్వాత శీతాకాలంలో ఉడత మళ్ళీ చెట్టు దిగి ఆవరణలోనికి వచ్చింది. చెట్టు దిగి ఆవరణలోనికి వచ్చిన ఉడతను కుక్క చూసింది. ఒక్కసారిగా ఆ ఉడత మీద పడింది కుక్క. ఎప్పటిలాగే ఉడత పరుగెత్తి తప్పించుకోవటానికి ప్రయత్నం చేసింది. అయితే నేలపై ఎక్కువగా మంచు ఉండటం వల్ల వేగంగా కదలలేకపోయింది. అంతే, కుక్కకు చిక్కింది ఉడత. కుక్కకు ఎంతో సంతోషమైంది. ఆరు సంవత్సరాలుగా వెంటపడిన ఉడత తనకు చిక్కేసరికి అది ఒక్క సెకను ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయింది. అయితే అంతలోనే ఆ కుక్కకు బాధ వచ్చింది, ఎందుకు దీన్ని పట్టుకున్నానా అని. ఎందుకంటే ఆ ఉడత కుక్క యొక్క ముక్కును తన గోళ్లతో తన నోటితో గీరేసింది, తన మొక్క మీద లోతైన గాయాలు చేసింది. వెంటనే కుక్క ఉడతను వదిలేసింది. ఉడత తప్పించుకొని చెట్టు ఎక్కేసింది. గాని కుక్క మాత్రం ఆ గాయాలతో చాలా దినాలు బాధపడింది. ఈసారి ఉడత కిందకి దిగినా కుక్క మాత్రం దానివైపు చూస్తదే గాని దానిపైకి దుమకదు, దానిని తరమదు. ఎందుకంటే దానిని పట్టుకొని ఇది బాధపడింది. ప్రియులారా, ఈ ఉదంతాన్ని నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, మన దైనందిన జీవితాల్లో దేవుడు మనకు ఇచ్చిన దానితో సంతృప్తి పడాలే గాని దేవుడు మనకు ఇవ్వని వాటి కొరకు మనం అధికంగా ఆశపడ్డామా, అధికంగా కోరుకున్నామా, ఏదొక రోజు వాటిని వారిని దక్కించుకోవచ్చు. గాని మనము దక్కించుకున్న వాటి ద్వారా లేక మనము దక్కించుకున్న వారి ద్వారా మనకు అశాంతి కలుగుతుంది, మన హృదయం గాయపరచబడుతుంది. ఇశ్రాయేలీలకు కరెక్ట్గా ఇదే జరిగింది. వారి అరణ్య యాత్రలో దేవుడు వారికి అనుదినము మన్నా ఇచ్చేవాడు. ఆ మన్నా అద్భుతమైన ఆహారం, దేవదూతలు భుజించే ఆహారం. దేవుడిచ్చిన ఆ ఆహారపు రుచి ఎలాగుంటుందంటే, క్రొత్త గానుగు నూనె అన్నంలో కలుపుకుంటే ఎంత కమ్మగా ఉంటుందో అంత కమ్మగా ఉండేదంట. సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం ఎనిమిదవ వచనం, జనులు తిరుగుచూ దానిని కూర్చుకొని తిరుగట విసిరి లేక రోట దంచి పెనం మీద కాల్చి రొట్టెలు చేసిరి, దాని రుచి కొత్త నూనె రుచి వలె ఉండెను. ఇంకో వచనం ఉంటుందండి దాని రుచిని గురించి. నిర్గమ పదహారు ముప్పై ఒకటి, ఇశ్రాయేలీలు దానికి మన్నా అను పేరు పెట్టిరి, అది తెల్లని కొత్తిమీర గింజ వలె ఉండెను, దాని రుచి తేనెతో కలిపిన అపూపము వలె ఉండెను. ఏ టేస్టీ ఫుడ్ అండి అది, ఏ హెల్దీ ఫుడ్ అండి అది. కానీ దానితో వారు సంతృప్తి పడక మాంసం కొరకు ఏడ్చారు. ప్రతి ఒక్కడు తన గుడారపు ద్వారం దగ్గర ఏడుస్తుంటే సుమారు పది లక్షల కుటుంబాలండి. ఆ పది లక్షల కుటుంబాలు వారి వారి గుడారాల్లో మాంసం కొరకు ఏడుస్తుంటే ఆ ఏడుపు దేవుడికి నచ్చలేదు. ఆ ఏడుపు మోషేకు కోపాన్ని రప్పించింది. ప్రియులారా, కొన్నిసార్లు మన కోరికల ద్వారా మనం ఏడ్చే ఏడుపు దేవునికి నచ్చకపోవచ్చు. వారి ఏడుపును విని దేవుడు వారి కోరికను తీర్చివేశాడు. వారికి దేవుడు మాంసాన్ని ఇచ్చేశాడు. వారు కోరినది ఆయన వారికిచ్చెను, అయినను వారి ప్రాణములకు ఆయన క్షీణత కలుగజేశాను. ప్రియులారా, మన దేవుడు అన్యాయస్తుడు కాదు. మనకు అవసరమైన దానిని ఆయన మనకు ఇస్తాడే గాని ఇవ్వక మానడు. ఇశ్రాయేలుల యొక్క ప్రయాణము కొరకు మాంసము అవసరమైతే దేవుడు ఇచ్చి ఉండేవాడు. మన్నా వారికి అవసరము, మన్నా ద్వారా కలిగే పోషకాలు వారికి అవసరం కనుక మన్నాను వారికి ఇచ్చాడు. మాంసం అవసరమైతే మాంసం ఇచ్చి ఉండేవాడు. కానీ వారు ఏడ్చి మాంసాన్ని పొందుకున్నారు. ఒకరోజు రెండు రోజులు కాదండి, నెల రోజులు వారు ఆ మాంసాన్ని తిన్నారు. ఒక్కొక్కరు కేజీలు కేజీలు కొద్దీ మాంసాన్ని సమకూర్చుకున్నారు. మొత్తం మీద ఆ మాంసాన్ని వారు తింటూ ఉండగా, ఆ మాంసము వారి పళ్ళల్లో ఉండగానే, సంఖ్యాకాండం పదకొండు అధ్యాయం ముప్పై మూడో వచనం చదువుతున్నాను. ఆ మాంసం ఇంకా వారి పండ్ల సందున ఉండగానే అది నమలక మునిపే తెగులొచ్చిందంట. యెహోవా తెగులు చేత వారిని బహుగా బాధించెను. ఆ తెగులు వల్ల వారు చనిపోయారు. వారి చావుకు కారణమేమిటి? వారు అధికంగా ఆశించినది ఏది అవసరమో అది వారికి దేవుడిచ్చాడు. నీకు కూడా ఏది అవసరమో దానిని దేవుడు ఇచ్చాడు, ఇస్తాడు కూడా. కనుక దేవుడు ఇవ్వని దాని కొరకై అధికంగా ఆశపడవద్దు, అడగవద్దు, ఏడవవద్దు. దేవుని చిత్తమైతే తప్పకుండా ఆయన నీ కోరికను తీరుస్తాడు. విశ్వాసంతో కనిపెట్టాలే గాని అక్రమమైన వాటి కొరకు, అందని వాటి కొరకు, దేవుని చిత్తానికి వ్యతిరేకమైన వాటి కొరకు, అన్యాయమైన వాటి కొరకు మనము అధికంగా ఆరాటపడకూడదు, ప్రార్థించకూడదు. ఒకవేళ అలా ప్రార్థిస్తే వాటిని పొందుకోవచ్చేమో గాని తదుపరి మన ప్రాణాలకి నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు. కనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితురా, సోదరి, ఒకవేళ అన్యాయమైన వాక్య వ్యతిరేకమైన విషయాల కొరకు ప్రార్థిస్తున్నామా?
అలాంటి ప్రార్థనలు మానేద్దాం. దేవుడి చిత్తానికి అప్పగిద్దాం. దేవుడిచ్చిన దానితో సంతృప్తి పడి జీవిద్దాం. అలాంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. ఇశ్రాయేలులు వారు కోరుకున్న దాన్ని పొందుకున్నారు, కానీ వారి ప్రాణాలు క్షీణించిపోయాయి. మేము అలా ఉండకుండా నీ చిత్తానికి అప్పగించుకొని నీ కొరకు బ్రతుకుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.